హలో ఫ్రెండ్స్, నా తిండి గోలలో ఈరోజు ఏం తిన్నానో చూసేద్దాం రండి. చూస్తున్నారు కదా, ఉడకపెట్టి పోపేసిన పెసలు, అలాగే చపాతి, కొబ్బరి కారం, నెయ్యి. బలమైన ఆరోగ్యకరమైన ఆహారం అంటే ఇంతకంటే ఏం కావాలి? ఇది తిన్న తర్వాత మధ్యాహ్నం కోసం వెయిట్ చేశాను. మధ్యాహ్నం ఏంటి అంటే ఉల్లగడ్డ తాలింపు, పచ్చి అలసందలు గోంగూర పెట్టి చేసిన పప్పు, అలాగే దంచిన రోటి పచ్చడి అండి, మామిడికాయ రోటి పచ్చడి, అలాగే నెయ్యి, వేడి వేడి అన్నము, చల్ల చల్లటి పెరుగు. ఇంతకంటే తృప్తికరమైన భోజనం ఏం కావాలి చెప్పండి. రాత్రికి వస్తే నాకు ఈ పప్పు అంటే చాలా ఇష్టం. సో రాత్రి కూడా అమ్మతో అన్నమే చేపించుకున్నాను. ఇక్కడ వచ్చేసి టమోటా పచ్చడి యాడ్ అయింది. అలాగే గుడ్డు చూస్తున్నారు కదండి, ఇలా ఒలిచేటప్పుడు పెచ్చులు పెచ్చులు వచ్చేసింది అనమాట. ఇలా కాకుండా ఉండాలంటే ఏం చేయాలి నాకు తప్పకుండా కమెంట్ పెట్టండి. రాత్రి మజ్జిగ ఉంటుంది, అలాగే అప్పడం కూడా ఉంది. మీరైతే ఇంటి ఫుడ్కి ఒక సబ్స్క్రైబ్ చేసి అమ్మ ప్రేమకు ఒక లైక్ అయితే కొట్టేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా.